శ్రీ రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ట్రస్ట్ వారు సబ్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇట్లా ఆమె మా మరణానంతరము అవి వివిధ ఆస్తులు దాని మీద కంప్లైంట్ వచ్చింది.
మరణం.
ఆ కంప్లైంట్ ప్రకారంగా ఆ ట్రస్ట్ మెంబర్స్, ట్రస్ట్ వాళ్ళు మేము ఇది చేస్తాము, ఓపెన్ చేస్తాము, మీరు రెవెన్యూ వాళ్ళు అటెండ్ కావాలి, తర్వాత పోలీసు వాళ్ళు అటెండ్ కావాలనే రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు ఈ దినము మా సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు మీటింగ్ ఉన్నందుకు అక్కడ అటెండ్ అయినారు. వారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ ఈరోజు ఆ ట్రస్ట్ మెంబర్స్ ట్రెజరర్ సమక్షంలో ఆ ట్రస్ట్ మెంబర్స్ ఉండి ఆ రూమ్ను ఓపెన్ చేయడం జరిగింది. రూమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒక బీరువాలోని ఒక చిన్న కవర్లోనే ఉండే గోల్డ్, అమ్మవారికి సంబంధించిన గోల్డ్ ఇవి తీశారు. తర్వాత ఇంకొక అలమారలోన ఈ సూట్ కేసులో ఉండే ఆ అమ్మవారి కవచాలు, విగ్రహాలు, శివుడు, పార్వతి, శివుడు విగ్రహాలతో పాటు అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులతో కూడినటువంటి అమ్మవారికి సంబంధించినటివి అన్నీ కూడా ఉన్నాయి. వాటితో పాటు అమ్మవారికి మంగళసూత్రం, పెద్ద మంగళసూత్రం కూడా ఉండేది. అవన్నీ కూడా ఓపెన్ చేసి ఈ ట్రెజరర్ ఆ విషయాలన్నీ ఆయనకు తెలుసు అని ఇక్కడ సమావేశం ముందు చెప్పి ఓపెన్ చేయడం జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా వీడియో ట్రస్ట్ వాళ్ళు వీడియో తీయడం జరిగింది. ఈ సమావేశానికి ట్రస్ట్ మెంబర్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, తర్వాత ముఖ్యమైన
రాజకీయ
పాలక వీళ్ళు అటెండ్ అయినారు.
సార్, ఇప్పుడు అంటే మీరు చూసినటువంటి దాంట్లో అంటే విలువ ఎంత ఉండొచ్చు సార్ ఎక్స్పెక్టేషన్గా, అంటే వెండి బంగారం టోటల్గా?
వాళ్ళు మేము ఇక్కడ చూసిన దాంట్లోన ఆమె దగ్గర అక్కడ ఉండేటివి 4 గాజులు ఆమె చనిపోయే ముందు తీసినారని చెప్పారు. వీడియోగ్రాఫ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఆమె చనిపోయిన తర్వాత మా ఇక్కడ ఉండే ట్రస్ట్ మెంబర్లు తీసిన 4 గాజులు, మంగళసూత్రము, కమ్ములు ఇలాంటివి ఉన్నాయి. దాని తర్వాత అమ్మవారికి ఇక్కడ ఉత్సవం జరిగేటప్పుడు ఆ అలంకరణ చేసేటప్పుడు పెద్ద మంగళసూత్రము, కిరీటాలు అంటే వెండివి మంగళసూత్రము పెద్దది వచ్చి బంగారుది ఉంది. అది ఇక్కడ వాళ్ళు దీనికి సంబంధించి ఎలాంటి తూకం వేయలేదు. వాటికి సంబంధించినట్టు అన్నీ కూడా వీడియోగ్రాఫ్లో ఉన్నాయి.
సార్, ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా బ్యాంకులో ఉన్నాయని చెప్పేసి పత్రాలు.
ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఇంతవరకు వాళ్ళు బ్యాంక్ దగ్గరకు పోయి తీసుకొని వచ్చి మనకి పూర్తి వివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇస్తారు. మీకు కూడా పత్రికా విలేకరులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది.
సార్, ఈరోజు రూమ్ ఓపెన్ చేసిన దాంట్లో ఎంత విలువ ఉండొచ్చు సార్ మొత్తం టోటల్గా?
వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా 70 నుంచి 80 కేజీల వరకు
వెండి.
వెండి అమ్మవారి ఇవి సంబంధించింది. తర్వాత వచ్చి బంగారం మాత్రము మనకు తెలిసి ఒక 20 తులాల వరకు ఉండొచ్చు.
ఉండొచ్చు.
గాజులు నేను వాళ్ళు ఓపెన్ చేసిన దాన్ని బట్టి. ఇంకా లాకర్లో ఏముందో మనకు తెలియదు.
మీ పేరు సార్?
నా పేరు బాబు, డిప్యూటీ తహసీల్దార్, ఎంఆర్ఓ ఆఫీస్.
సార్, ఈ ట్రస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా, అదర్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ట్రస్ట్కి సంబంధించినటివి రీసెంట్గా వాళ్ళు 6 నెలలు 8 నెలల కిందట ట్రస్ట్ అమ్మవారే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ బైలా అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, అవి మనకి సంబంధం లేదు కాబట్టి అది వాళ్ళని అడిగి మీకు ఇస్తాం.
ఏమైనా ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఎక్కడన్నా పొలాలు కానీ స్థలాలు కానీ?
వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ ఇస్తామన్నారు.
ఏమైనా?
ఎందుకంటే ఇదంతా చేయాలి అంటే పత్రికా విలేకరులకి ఎంత ఉంటుందనేది అంత డీటెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు వివరణ ఇస్తారు.
సరే.
మేము ఇక్కడ రెవెన్యూ వాళ్ళ తరపున కేవలము శాంతి భద్రతలకి ఏదైనా ఇదవుతుందనే ఉద్దేశంతో మాత్రమే మా పై ఆఫీసర్ వారి ఆదేశం మేరకు హాజరు కావడం జరిగినది.